చండాలంగా ఉంది, నాకైతే నచ్చింది. డిసప్పాయింట్, స్టోరీ పరంగా డిసప్పాయింట్ అయింది, అంత ఏం నచ్చలేదు. ఇద్దరు స్టార్స్ కానీ డ్యాన్స్ పరంగా అయితే ఓకే భయ్యా, ఇరగ తీసారు ఒక పాటకి అయితే డ్యాన్స్. ఫైట్ బాగుంది, గ్రాఫిక్స్ అయితే చండాలంగా ఉంది. ఇంకేంటంటే స్టోరీ పరంగా అర్థం కాదు సినిమా ఎవరికి, స్టోరీ పరంగా ఎవరికి అర్థం కాదు, ఏదో నడుస్తూ ఉంది.
అన్న కూలీ, అన్న కూలీ సినిమా మామూలుగా లేదు, బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. రజనీకాంత్ గారు బొమ్మ బ్లాక్ బస్టర్ అంటే 75 అయితే లేడు, ఖచ్చితంగా 20 ఇయర్స్లా ఆయన సినిమా కానీ, ఆయన స్టైల్ కానీ, ఆయన మేనరిజం కానీ no one can match him. అంటే ఆ స్టైల్ కానీ, ఆ వాక్ కానీ, ఆ యాక్షన్ కానీ, ఇంకా ఈ కొత్త కొత్త హీరోలు ఎందుకు పనికిరారు. రజనీకాంత్ is ever green. ఇంకా రజనీకాంత్ని కొట్టే మొగోడే లేడని చెప్పొచ్చు అన్న.